హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సాయంత్రం వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు చాలా టేస్టీగా సింపుల్గా పదే పది నిమిషాల్లో అయిపోయి ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ రెండు బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాం మనం. దాన్ని చీజ్ గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో తురుముకుందామండి. అప్పుడే మనకి మంచిగా ఫైన్గా వస్తుందన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒక మంచి evening tea time snack recipe. ఇలా తురుముకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని రెండు బ్రెడ్ స్లైసులు తీసుకున్నామండి. ఇది శాండ్విచ్ బ్రెడ్ అనమాట. స్వీట్ బ్రెడ్ తీసుకోవద్దు, సాల్ట్ బ్రెడ్డే తీసుకోండి, బాగుంటుంది Recipe కి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని బ్రెడ్ క్రమ్స్ లాగా చేసుకుందాము. దీన్ని కూడా ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందామండి. ఒక్క పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర, ఒక్క పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకుందామండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, ఒక పావు tea spoon red chilli powder. అంతేనండి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుందాము. దీంట్లో నీళ్ళు అయితే ఎక్కువగా అవసరపడదండి. చెక్ చేసుకుని మనం కలుపుకుందాం, అవసరపడితేనే కలుపుకుందాము. మనకి egg ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి దాంట్లో ఉండే తేమే సరిపోతుంది. ముందు కలుపుకున్నాక చెక్ చేసుకుని అప్పుడు కావాలంటే యాడ్ చేసుకుందామండి. ఇక్కడ నేను ఒకే ఒక్క టేబుల్ స్పూన్ చూడండి, ఇట్లా చెక్ చేసుకుంటే కొంచెం కొంచెం అవసరమైతేనే యాడ్ చేసుకోవాలి. ఒక్క టేబుల్ స్పూన్ నీళ్ళు మాత్రమే యాడ్ చేశానండి, ఇదే సరిపోయింది. ఇంకా నొక్కి కలుపుకోవాలన్నమాట కొంచెం, అంతేను.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుందాం. చూడండి, పెద్ద కాకుండా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుని అరచేతిలో పెట్టి ప్రెస్ చేసేసుకుందామండి టిక్కీల్లాగా. చూసారు కదా, మరీ మందంగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా చిన్న సైజులో ఇంత మందంగా ఉంటే సరిపోతుందనమాట. ఇంకొకటి కూడా చేసి చూద్దాం. చాలా easy అండి చేసుకోవటం అయితే. అంచులు వచ్చి ఎక్కడ పగుళ్ళు కానీ ఏమి లేకుండా చక్కగా ఇలా అన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఒక ప్లేట్లో ఒక egg తీసుకున్నామండి. తర్వాత కొంచెం బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నాము. ఈ ఎగ్ని వచ్చేసేసి మొత్తం చక్కగా ఇలా మిక్స్ చేసుకుందామండి. ఎల్లో అంతా మొత్తం మిక్స్ అయ్యే విధంగా. అలానే కొంచెం బ్రెడ్ క్రమ్స్ కూడా తీసుకున్నాం. ఇక్కడ బ్రెడ్ క్రమ్స్లో వచ్చి కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. ఇది వేగిన తర్వాత మనకి తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న టిక్కీలు ఉన్నాయి కదా, దాన్ని ఫస్ట్ వచ్చేసి ఇందులో ఎగ్లో డిప్ చేసుకుందామండి. రెండు పక్కల egg అనేది మంచిగా కోట్ అయ్యేటట్టుగా కోట్ చేసుకుందాము. ఇలా కోట్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని బ్రెడ్ క్రమ్స్లో వేసేసుకుందామండి. వేసి దాంట్లో చక్కగా రోల్ చేసుకుందాము. అన్ని పక్కల మంచిగా అయ్యేటట్టుగా బ్రెడ్ క్రమ్స్. అంతేనండి, ఇలానే అన్నీ రెడీ చేసేసుకుందాము. ఈ టిక్కీకి వచ్చేసేసి మంచిగా మనం ఫస్ట్ ఎగ్లో వచ్చి డిప్ చేసుకుందామండి. తర్వాత బ్రెడ్ క్రమ్లో వేసేసుకుందాము. వేసి బ్రెడ్ క్రమ్స్ అంతా మంచిగా కోట్ అయ్యేటట్టుగా చేసుకుంటే మనకి పైన తినేటప్పుడు మంచి క్రిస్పీగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవటం అయితే చాలా చాలా easy అండి. ఇలా అన్నీ రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. నూనె వేడెక్కి వేడి చేసుకుందామండి. నూనె వేడెక్కింది, ఇక్కడ ఆల్రెడీ ముందే పెట్టుకున్నాం మనం నూనె. ఇప్పుడు పట్టినన్ని ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. నూనె మరీ ఎక్కువగా వేడిగా లేకుండా మోడరేట్గా ఉండేటట్టుగా వేసుకుందామండి. ఎందుకంటే పైన బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కాబట్టి వేయగానే మనకి వెంటనే కలర్ మారిపోతుందనమాట, ఫ్రై అవ్వకుండాను. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం అనుకోండి, చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుంది.
పైన లేయర్ కూడా మనకి చక్కగా కరకరలాడుతూ మంచి క్రిస్పీగా వస్తుందండి. రెండు పక్కల మార్చి మార్చి ఎర్రగా ఫ్రై అయ్యేటట్టుగా చేసి తీసుకుందాము. చూసారు కదా ఎంత ఈజీగా రెడీ అయిపోతుందనమాట. దీంట్లో టైం అంతా వచ్చి మనకి egg బాయిల్ చేసుకునే టైమేనండి. egg కనుక బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా పది నిమిషాల్లో రెడీ అయిపోతుందనమాట. సాయంత్రం టైంలో వేడి వేడిగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. టొమాటో సాస్తో అయితే పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా చక్కగా మంచి క్రిస్పీగా రెడీ అయిపోయినాయి అండి. లోపల దాకా చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందాము. అంతేనండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా ఎంత చక్కగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా పైన మంచి క్రిస్పీగా, లోపల చక్కగా ఎక్కడ పచ్చదనం లేకుండా చక్కగా ఫ్రై అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.